పేద ప్రజల అభ్యున్నతి కోసం కొరగంజి శేఖర్ బాబు తన జీవితాంతం చివరి వరకు కృషి చేశారని కొరగంజి ట్రస్ట్ నాయకులు కొరగంజి చక్రవర్తి అన్నారు. మంగళవారం కొరగంజి శేఖర్ బాబు వర్ధంతి సందర్భంగా కాళేశ్వరం మార్కెట్ వస్త్రలత వద్ద ఉన్న శేఖర్ బాబు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రజలకు వస్త్రాలు, మజ్జిగను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చక్రవర్తి మాట్లాడుతూ శేఖర్ బాబు తన జీవితం ఆదర్శప్రాయమని అన్నారు. రానున్న రోజుల్లో తమ ట్రస్ట్ ద్వారా ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించే యోచన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వాసు, దత్తు, హర్ష, ప్రదీప్, శ్రీరామ్, హేమంత్ తదితరులు పాల్గొని శేఖర్ బాబుకు నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కామ్రేడ్ దివ కొరగంజి శేఖర్ బాబు గారి ఇరవై వర్ధంతి సందర్భంగా మా పెదనాన్న గారైన మా శేఖర్ బాబు గారికి ఘనమైన నివాళులు అర్పించాం. అందరం ఇక్కడ చేరుకొని భారీ సంఖ్యలో నివాళులు అర్పించిన తర్వాత మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ కూడా చేసినాం. స్వీట్లు మరియు వస్త్ర దానం కూడా జరిగింది ఇక్కడ పేదలకి మా అందరి సమక్షంలో. ఇదే విధంగా రానున్న రోజుల్లో మరింత విస్తృతంగా ఇవన్నీ కార్యక్రమాలు చేయాలని మా శేఖర్ బాబు ట్రస్ట్ ద్వారా మేము ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం. నమస్కారం. నా పేరు కొరగంజి చక్రవర్తి.
Like, subscribe and press the bell icon for new updates.